పసిడి ప్రియులకు షాకింగ్ న్యూస్. బంగారం ధరలు రికార్డు స్థాయిలో పరుగులు తీస్తున్నాయి. అన్ని కాలాలకి సాటిగా తొలిసారిగా తులం బంగారం లక్ష రూపాయల చేరువలోకి చేరింది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఈ రోజు ఎనభై ఎనిమిది వేల నూట అరవై రూపాయలకి చేరగా, ప్యూర్ Gold అంటే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర తొంభై ఆరు వేల నూట ఎనభై రూపాయలకు పెరిగింది. హైదరాబాద్ తో పాటు వరంగల్, విజయవాడ, విశాఖపట్నం, రాజమండ్రి, ప్రొద్దుటూరులో కూడా ఇవే ధరలు కొనసాగుతున్నాయి. ఇంత పెరుగుదలకి కారణం ఏమిటంటే అమెరికా మాజీ అధ్యక్షుడు ట్రంప్ తెరతీసిన ప్రతీకార సుంకాలే ప్రధాన కారణమని మార్కెట్ నిపుణులు చెబుతున్నారు. దీంతో పెట్టుబడిదారులు తమ పెట్టుబడులను పుత్తడిలోకి మళ్లిస్తున్నారు. అదే బాటలో వెండి కూడా పరుగులు తీస్తోంది. వెండి ధర నేడు కిలో లక్ష పదివేల వంద రూపాయలుగా నమోదైంది. నిన్నటి కంటే వంద రూపాయల పెరుగుదల కనిపించింది. హైదరాబాద్ తో పాటు తెలుగు రాష్ట్రాల ఇతర నగరాల్లో ఇదే ధర కొనసాగుతుంది. అయితే ఢిల్లీ వంటి ప్రాంతాల్లో మాత్రం కొంత తగ్గుదల కనిపించింది. పెళ్లిళ్లు, ఫంక్షన్లు, పుట్టినరోజులు ఏ సందర్భమైనా బంగారం కొనుగోలే మొదటి ఆలోచన. ఇప్పటికే బంగారం సంపదగా మాత్రమే కాదు, పెట్టుబడిగా కూడా నిలుస్తుంది. అందుకే దీనిపై ప్రజల ఆసక్తి ఏ స్థాయిలో ఉందో ఈ ధరలతో స్పష్టమవుతుంది.